హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో నేను అడగట్లేదు కదా, డైరెక్ట్ చూసారు కదా. ఎస్, సమ్మక్క సారక్క జాతరకైతే 2026 జనవరి 28th నుంచి అయితే మనకి సమ్మక్క సారక్క జాతర అయితే స్టార్ట్ అవుతుంది. I mean జాతర టైం కదండి. సో 1 మంతే ఉంది. ఇంకా చిన్నపిల్లలతో ఆ టైంలో అంటే కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, రష్ ఉంటుంది. ఎలాగైనా జాతర అంటే కుంభమేళ ఎలాగో అందరికీ తెలుసు. సో రష్ ఉంటుంది కాబట్టి మేమైతే డిసెంబర్ 25th అయితే వెళ్ళామన్నమాట. ఇప్పుడు కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. రియల్గా చెప్పాలంటే అసలు చాలా చేంజ్ అయ్యింది ఇప్పటికే. ఇంకా మరి జాతర టైం వరకు కూడా చాలా చేంజ్ అయిపోతుంది అని అయితే అనుకుంటున్నాము. చూద్దాం ఎలాంటి చేంజెస్ అయితే వస్తాయో. అంటే బాగున్నాయి యాక్చువల్గా, అంతా కూడా బాగా చేశారు. ఇప్పుడు వస్తుంది చూడండి వీడియో. ఇది తాడ్వాయి నుంచి ఎంటర్ అయ్యే వాళ్ళకైతే ఉంటుందండి. ఇది చూడ్డానికి అయితే చాలా అట్రాక్టివ్గా మంచిగా అనిపించింది. ఇది కూడా తీసామన్నమాట. మేము యాక్చువల్గా డైరెక్ట్ పసర నుంచే ఎంటర్ అయినాము. తాడ్వాయి నుంచి ఎంటర్ అయ్యే వాళ్ళకైతే ఇలా ఇది మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా అక్కడ మెయిన్గా టెంపుల్ దగ్గర కమాన్ అది ఉంటుంది కదండి, అవన్నీ కూడా తీసేసినారు కంప్లీట్గా. చుట్టూ ఒక గోడ టైప్ లాగా అయితే కన్స్ట్రక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. గోడ అంటే గోడ కాదు, పిల్లర్స్ టైప్ చుట్టూగా పెట్టాలని అయితే చూస్తున్నారంట. Under construction, still under construction, complete అయితే కాలేదు. సో మేమైతే వెళ్ళి షాక్ అయినాం, ఏంది అసలు ఈడికి వచ్చినాం ఏంది అనేది కూడా అర్థం కాలేదు. ఇప్పుడైతే వచ్చేస్తున్నాం మనం జంపన్నవాగు దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయినామండి, ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయినాము. సో మేము ఆల్రెడీ స్నానాలు చేసుకొని వెళ్ళినాం ఇంట్లోనే. వెళ్ళి మా విలేజ్ కూడా అక్కడే అనమాట. డైరెక్ట్ మా ఇంటికి అయితే వెళ్ళాం, పసరా దగ్గరనే. అక్కడికి వెళ్ళి ఆ తర్వాత వెంటనే మేము మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసినాము. ఇంకా వాగులో అయితే కొద్దిగా నార్మల్గా బాబుకి స్నానం చేయించేసి, పిల్లలకి బాబు చేసిండు ఇంట్లో, బట్ అయితే చేద్దాం మళ్ళీ ఒకసారి అని చెప్పేసి నార్మల్గా అట్లా స్నానం అయితే చేయించి, చలికాలం కదా కొద్దిగా పిల్లలు ఇబ్బంది పడతారని చేయించుకొని మేము కాలు చేతులు మొఖం కడుక్కొని కొద్దిసేపు అందులో అలా టైం స్పెండ్ చేసి అయితే మేమైతే టెంపుల్కి వెళ్ళినాము. ఒకటే లైన్ వదిలేరండి. వాటర్ అయితే అంత హెవీగా ఇప్పటికైతే వదలలేదు. మరి జాతర టైం వరకు రిలీజ్ చేస్తారేమో. ప్రజెంట్ అయితే ఎక్కువగా వాటర్ ఫ్లో అయితే ఏమీ వదలలేదు, బట్ ఇనఫ్ అనమాట. అంత తక్కువ ఉన్నాయి లేవు అని అయితే ఏం కాదు, ఉన్నాయి. ఇంకా వెళ్ళి ఇక మేము అక్కడ కొంచెంసేపు అట్లా టైం స్పెండ్ చేసి వెళ్ళినాము. ఎవ్రీ ఇయర్ అంటే ఎవ్రీ 2 ఇయర్స్కి అయితే జాతర వస్తుంది కదండి. మేము ఈ 2025లోనే 3 టైమ్స్ వెళ్ళినాము యాక్చువల్గా. జాన్ ఆర్ ఫెబ్ గుర్తులేదు కరెక్ట్గా, పౌర్ణమి టైంకి అయితే వెళ్ళినాము. బాబుకి మొక్కుంటే అప్పచెప్పేసినాము, వచ్చినాము. మధ్యలో ఆగస్టులో అట్లా వెళ్ళినాము. మళ్ళీ ఇప్పుడైతే వెళ్ళినాము. 26లో జాతర అయితే ఉంది కదా, మహాకుంభమేళా అండి. ఎంత రష్ ఉంటుంది అని అంటే చెప్పలేనంత చెప్పలేనంత రష్ ఉంటుంది అసలు ఈ జాతర టైంలో. రియల్గా చెప్తున్నా, ఇప్పుడే ఉంది రష్, చాలానే ఉంది. ఇప్పుడైతే గద్దెల లోపల వరకు అలో చేస్తున్నారు. వాటర్ చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉంటుంది, రియల్గా బాగుంటాయి వాటర్, ఫ్రెష్గా మంచిగా అనిపిస్తుంది అసలు. ఇక్కడ వైబ్స్ అంతా కూడా బాగుంటుంది.
ఎక్కడ చూసినా దుమ్మే. కాకపోతే అసలు మా పాప చెప్తే వినకుండా ఊరికే కాళ్ళతోని ఇట్లా దుమ్ము ఎత్తేసుకుంటా నడుస్తుంది. దుమ్మంతా దుమ్ము లేవడం అయితే బాగా హెవీగా ఉంది. ఇక అది అప్పటి నుంచి అంతే కదా, కాస్త దుమ్ము అయితే ఎక్కువగా ఉంటుంది. ఇంకా వెళ్ళి దర్శనం కంప్లీట్ చేసుకొని మేము అక్కడే వండుకొని తిని మేము అక్కడి నుంచి వేరే ప్లేసెస్కి కూడా వెళ్ళాము. అండ్ ఇప్పుడైతే వెళ్తున్నాము. అది ఎటు వెళ్ళాలి ఎటు వెళ్ళాలని అర్థమైతలేదు. సరే అనేసి ఇట్లకి వెళ్ళాలి అట్లకి వెళ్ళాలని చెప్పేసి వస్తే తీరా చూస్తే ఏముందండి, డైరెక్ట్గా గద్దెల దగ్గరికి వచ్చేసినాం. ఇదే ఆ పిల్లర్స్ అవి ఉన్నాయి కదా, అవి దానికోసమే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అవి కనిపిస్తున్నవే సమ్మక్క గద్దె అండి. మేము షాక్ అయినాం, ఏంది ఇది అంటే ఎప్పుడు వెళ్ళే వాళ్ళకే ఇంత షాకింగ్ ఉంది రియల్ చెప్పాలంటే. అంటే మా హస్బెండ్ వాళ్ళది అదే, తను నాకంటే ఎక్కువ టైమ్స్ తను అక్కడికి వెళ్ళాడు, తను చూస్తూ ఉంటాడు కాబట్టి తను కూడా గుర్తుపట్టలేకపోయాడు, ఏంది ఇది ఇట్లా అన్నట్టుగా. అట్లా గుర్తు రాకుండా అవుతుంది. ఎక్కడ చూసినా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, కనిపించేది సమ్మక్క గద్దె అండి, వెనకాల బ్యాక్ సైడ్ సారక్క గద్దె, ఇంకా అటు పక్కన గోవిందరాజు పగిడిద్దరాజు వాళ్ళది కూడా ఉంటుంది కదా, వాళ్ళది కూడా అక్కడనే కన్స్ట్రక్ట్ చేస్తున్నారంట, రెనోవేట్ చేస్తారంట. అవి కూడా అంటే వీటినే కొద్దిగా మంచిగా రెనోవేట్ చేస్తున్నారు అనమాట. కదిలించడాలు ఏం లేవనుకుంటా, అంటే నేను చూసినప్పటికైతే ఏం కదిలించడాలు లేవు. మనం వచ్చేసినాం సమ్మక్క గద్దె దగ్గరికి వచ్చేసి లోపలికి వెళ్ళి అయితే మేము మొక్కుకున్నామండి. మొక్కుకొని నెక్స్ట్ వెంబటే సమ్మక్క గద్దె అయిపోయింది. మేము సారక్క దగ్గరికి కూడా వచ్చేసి సారలమ్మ తల్లి దగ్గర కూడా మొక్కుకున్నాం అనమాట. ఇంకా మొక్కులు ఇచ్చే వాళ్ళు ఇస్తున్నారు, ఇంకా అక్కడ పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఆ రోజు ఇంకెంత రష్ ఉంటుందో ఎట్లా ఉంటుందో ఏందో కానీ వీళ్ళిద్దరి గురించి అయితే అందరికీ తెలిసిందే కదండి. అంటే ఒక దేవతలే ఒక మానవ రూపంలో జన్మనెత్తి అక్కడ భూమిపై జన్మించి ఇప్పుడు మనకి అందరికీ దేవత అంటే ఏ కోరిక కోరినా ఖచ్చితంగా తీరుతుందని అంటారు. అవును, అది కూడా నిజమే. వీళ్ళు చూసారా అక్కడ ఇట్లా డ్యాన్స్ చేసుకుంటూ వెళ్తున్నారనమాట. అంటే అక్కడ ఆచారాలు ఏవైతే ఉంటాయో దానికి రిలేటెడ్గా ఇట్లా చూడడానికి మంచిగా అనిపించింది, అందుకే క్లిప్ అయితే నేను తీసినాను.
సమ్మక్కని తెచ్చేది కూడా వీళ్ళే గద్దెల మీదకి.
అలా అక్కడ చూస్తే ఏది చూసినా కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. మనకి నార్మల్గా ఇక్కడ చూసే వాటికంటే కొంచెం డిఫరెంట్గా బాగుంటాయి అన్నమాట. సో అమ్మవారు అయితే ఇట్లా మానవ రూపంలో జన్మనెత్తి అక్కడ రాజులతోని యుద్ధాలు చేసి వీరమరణం అయితే పొందినారు. అందరికీ తెలుసు. ఒక కుంకుమభరణి రూపంలో మాయమైనట్టు చిలకలగుట్ట నుంచి ఆమెను తీసుకురావడం, కన్నెపల్లి నుంచి అమ్మవారు రావడము, ఇదంతా అందరికి తెలిసిన కథనే. అందుకే నేను ఎందుకు మళ్ళీ రిపీట్ చేయడం అన్నట్టుగా కూడా నేను రిపీట్ చేస్తలేను. అక్కడి నుంచి రిటర్న్ అవుతుంటే చూడండి అంత కంకర పోసిన్నారు. అంటే అసలు రియల్ చెప్పాలంటే ఎప్పట్లా లేదు, చాలా చేంజ్, చాలా అంటే చాలా చేంజ్ ఉంది. అంటే ఇంప్రూవ్ అవుతుంది, మెయిన్ థింగ్ ఇంప్రూవ్ అయితే అవుతుంది. ఇంకా అక్కడి నుంచి మేము ఇంకొక ప్లేస్ చూసుకొని వెళ్ళిపోదాము, ఖాళీ ప్లేస్ ఎక్కడ ఉంటే అక్కడ మనమైతే స్టే చేసి కొంచెం వండుకుందాం అని చెప్పేసి ముందుకు అట్లా వెళ్తూ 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 ఒక ప్లేస్ దగ్గర అయితే ఆగి ఇంకా వంటలు స్టార్ట్ చేసేసి ప్రిపరేషన్స్ అన్నీ చేసుకున్నామండి. వండుకొని అక్కడనే తినేసి మేమైతే బయటకు వచ్చేసినాం అనమాట. I mean బాబు పడుకున్నాడు, లేచినాక అంగడ అంగడ అంత ఆగం చేసిండు. అసలు వాడిని ఆగబట్టలేము, అసలు ఏది పడితే అదే, అది గుంజుతా ఇది గుంజుతా అని. ఇంకా మా తర్వాత అక్కడ వేరే వాళ్ళు కూడా వచ్చేసి అక్కడ స్టే చేసారు అనమాట. చాలామంది ఒక పెద్ద బస్సులో వచ్చారు. ఇక వాళ్ళు కూడా అక్కడనే వంట స్టార్ట్ చేసుకోవడము, అక్కడే ఉండడము, ఇక అదంతా అట్లా అయింది. ఇక పక్కడికే వచ్చారనమాట. చాలా రష్ అయితే ఉందండి. రష్ అయితే చాలా హెవీగా ఇప్పటి నుంచే ఉంది. మరి ఇక నెక్స్ట్ నెక్స్ట్ ఎంత రష్ అవుతుందో తెలియదు. ఇంకా మేము తినేసి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయినాం డైరెక్ట్. అంటే హైదరాబాద్ రాలేదు, అక్కడనే మా విలేజ్ అని చెప్పినా కదా, ఆ ఇంటికైతే మేము వెళ్ళిపోయినాం అనమాట. వెళ్ళిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ వేరే సైడ్ వెళ్ళాము. అది ఎక్కడికి అనేది నేను చెప్తాను. నెక్స్ట్ డే అయితే అక్కడ రియల్ నియర్ బై ఉన్న టెంపుల్స్ కూడా అన్నీ మనం కవర్ చేసుకుందాం. 4 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా అని చెప్పేసి అయితే ప్రిపేర్ అయినాం. సో December 25 రోజు అయితే మేము వెళ్ళినాము. ఎర్లీ మార్నింగే హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయిపోయినాం. 4, 4:30 అట్లా, 4:30 are 5 వరకు స్టార్ట్ అయినాము. అక్కడికి వెళ్ళేసరికి మాకు 8 అయినట్టుంది, మేబీ 8 అంతే, 8 అట్లా అయినట్టుంది. ఇంటికి వెళ్ళేసరికి అక్కడి నుంచి అవన్నీ కంప్లీట్ చేసుకొని నైట్ ఇంటికి వెళ్ళి కాసేపు ఆగి నెక్స్ట్ డే ఇంకా వేరే సైడ్స్ అయితే వెళ్ళాము. 4 డేస్ కంప్లీట్గా మంచిగా మేము ట్రిప్స్లో ఉండిపోయాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మేము రిటర్న్ వెళ్తున్నప్పుడు మా ఇంటి నుంచి మేము వేరే ప్లేస్కి వెళ్తున్నాం కదా, అటు వెళ్తున్నప్పుడు అనమాట. ఓకే అండి, thank you so much for watching. Bye bye.